మృత్యువు కోరల నుండి బయటపడ్డ chirajivibalakrishnavijayasanthi, Sudhakar, కోడి రామకృష్ణ, బాపు, అల్లు రామలింగయ్య, ఎస్వి కృష్ణారెడ్డి తదితరులు. నిజం, ఇది ముమ్మాటికి నిజం. పంతొమ్మిది వందల తొంభై ఏడు నవంబర్ పదహైదో తేదీన చెన్నై నుండి హైదరాబాదు వెళ్లేందుకు ఈ నటులందరూ సిద్ధమయ్యారు. ఎందుకంటే అప్పుడు సినీ ఫీల్డ్ హైదరాబాద్లో షూటింగ్ జరుగుతున్నప్పటికీ ఫ్యామిలీలు షిఫ్ట్ చేయకుండా అందరూ చెన్నైలోనే ఉన్నారు. దీపావళి పండుగకు వచ్చి మరుసటి రోజు ఉదయం ఆరు గంటల ఫ్లైట్కు చెన్నైలో ఎక్కినారు. అక్కడ చూస్తే దాదాపు అరవై మంది కళా కళాకారులు, సినీ కళాకారులు ఉన్నారు. అందరూ హైదరాబాద్కి వెళ్ళేందుకు ఆ ఫ్లైట్ ఎక్కినారు. అంటే రెండు వందల డెబ్బై రెండు మంది పట్టేటువంటి ఆ ఫ్లైట్ ఎక్కిన తర్వాత అది చెన్నై నుండి స్టార్ట్ అయ్యి కొంత దూరం వెళ్ళిన తర్వాత ఏదో గందరగోళం జరుగుతున్నది. వీళ్ళు కూడా ఏంది, ఏం జరుగుతున్నది వీరికి అర్థం కాలేదు. తర్వాత తెలిసిందంటే కొన్ని సాంకేతిక కారణాలు వచ్చినందువల్ల పైలట్ భల్లా, కో పైలట్ వెల్రాజ్ ఏం చేశారంటే, కెప్టెన్ భల్లా వాళ్ళు ఏం చేశారంటే ముందు ఆ ఫ్లైట్లో నుంచి ఫ్యూయల్ అంటే పెట్రోల్ అంతా వదిలేశారు కిందికి. ఆకాశంలో తిరుగుతూ ఉంది. పెట్రోల్ వదిలిన తర్వాత ఎక్కడో చోట బ్లాస్ట్ అవుతుంది. సరే, బ్లాస్ట్ కాకుండా ఏం చేయాలని చూసి కింద చూస్తే ఆ తిరుపతి కాళహస్తి మధ్యలో కొన్ని పొలాలు, ఈ రైతుల పొలాలు కనిపించాయి. కానీ ఒక పొలం అక్కడ బాగా నీటితో నిండి ఉంది. సరే, తాను పొందిన ఆ ట్రైనింగ్ అక్కడ ఉపయోగించి ఆ పొలంలో ఆ ఫ్లైట్ను దించేశారు. అక్కడ నీళ్ళు ఎక్కువనందువల్ల, బురద ఎక్కువనందువల్ల ఆ ఫ్లైట్కు పెద్దగా ఇబ్బంది కలగకుండా ఆగిపోయింది. అప్పుడు తెలిసింది ఈ లోపల ఉండేటువంటి నటు నటీనటులు, కళాకారులు, ప్యాసింజర్లందరికీ ఫ్లైట్ క్రాష్ ల్యాండింగ్ అయ్యింది. ఇది అప్పుడు భల్లా గారు చేశారు అని. సరే, కిందికి దిగి చూస్తే మొత్తం పొలాలు. అక్కడ పల్లెల్లో ఆ పొలాల్లో ఉండే వాళ్ళందరూ వచ్చి ఏదో షూటింగ్ జరుగుతుంది, మా ఊరికి అందరూ చాలా మంది వచ్చారు, కోడి రామకృష్ణ వచ్చారు, బాపు వచ్చారు, అల్లూరంగా వచ్చారు, కృష్ణారెడ్డి, చిరంజీవి, బాలకృష్ణ, విజయశాంతి అని బాగా సంతోషపడ్డారు. తీరా చూస్తే వాళ్ళందరూ ఆ యాక్సిడెంట్కు లోనయ్యి అక్కడి నుంచి దుంకి ఆ తర్వాత అక్కడ ఫోన్లు చేసి చెన్నై నుండి వాళ్లకు ఓ ట్రాక్టర్లో దీంట్లో దాంట్లో ముందు ఒక మెయిన్ సిటీకి తీసుకెళ్ళి అక్కడి నుండి చెన్నైకి వెళ్ళారు. ఆ రోజు సాయంత్రం నిజంగా చిరంజీవిలు చాలా బాధపడ్డారు, తర్వాత సంతోషపడ్డారు, బతికి బయటపడ్డామని. అప్పుడు ఆ సాయంత్రమే వాళ్ళు వెంటనే ఏం చేశారంటే ఒక పార్టీ ఏర్పాటు చేశారు ఫైవ్ స్టార్ హోటల్లో. అది చాలామంది కవర్ చేయలేదు, నేను చూశాను. ఆ పార్టీలో భల్లాను పిలిచి సన్మానం చేసి అల్లాయే భల్లా రూపంలో వచ్చారన్నారు. ఆ పార్టీకి కృష్ణకు ముఖ్య అతిథిగా పిలిచారు. ఈ రకంగా మృత్యు కొరల నుండి బయటపడ్డారు. అక్కడ ఫ్లైట్ నిచ్చి నిలబడిన తర్వాత కూడా కొద్ది దూరం కూడా పెద్ద గుండరాయి రాయి ఉందట, దాన్ని తగిలి ఉన్నా కూడా ఫ్లైట్ బ్లాస్ట్ అయ్యేది. అంటే క్షణాల్లో ఏదైనా జరిగి ఉండవచ్చు. ఈ రకంగా మృత్యు కొరల నుండి బయటపడ్డారు మన చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, విజయశాంతి గారు. కానీ ఇలాంటి ప్రమాదాలు నటీనటులకు సహజం కాబట్టి వాళ్ళు ధైర్యంగా ఇంకా ముందడుగు వేసి మరిన్ని ప్రజాసేవ కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నారు.